Bigg Boss 9 Telugu season రసవత్తరంగా సాగుతుంది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ మరింత ఆసక్తికరంగా మారనున్నదని తెలుస్తుంది. హౌస్ లోకి కొత్త కంటెస్టెంట్లు వస్తుండడమే దీనికి కారణం. అది కూడా ఈ వారమే. హౌస్ లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉండనున్నట్లు బిగ్ బాస్ కూడా క్లారిటీ ఇచ్చాడు. దీనికి సంబంధించి ప్రోమోలో కూడా చెప్పుకొచ్చాడు. ఇక బిగ్ బాస్ హౌస్ రణరంగంగా మారనుందని, ఫైర్ స్టామ్ రాబోతుందని బిగ్ బాస్ హౌస్ మేట్స్ ను హెచ్చరించాడు. తద్వారా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉంటాయని ఫుల్ క్లారిటీ ఇచ్చాడు. అలాగే డేంజర్ జోన్లో ఉన్న వాళ్లకు ముప్పు తప్పదని ముందస్తు వార్నింగ్ కూడా ఇచ్చాడు. బిగ్ బాస్ 9 తెలుగు సీజన్లో ఇప్పటికే అగ్ని పరీక్ష నుంచి కామనర్స్ కోటాలో దివ్య నిఖిత వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చింది. మరి సెలబ్రిటీల కోటాలో హౌస్లోకి ఎవరు రానున్నారనేది ఉత్కంఠ రేపుతుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వినిపిస్తున్న సమాచారం ప్రకారం బుల్లితెర ఆర్టిస్టులు సుహాసిని, కావ్యశ్రీ, ప్రియాంక జైన్ బాయ్ ఫ్రెండ్ శివకుమార్, అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య, దివ్వెల మాధురి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. సెలబ్రిటీ వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వీళ్ళు హౌస్లోకి అడుగుపెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మౌనిషా చౌదరి కూడా హౌస్లోకి రానుందని తెలుస్తుంది. అలాగే టాలీవుడ్ హీరోలు తనీష్, అమర్దీపులు మరోసారి బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలను ఒకేసారి హౌస్లోకి పంపిస్తారా లేదా మిడ్ వీక్లో ఇద్దరికీ ఎంట్రీ ఇస్తారా అన్నది తెలియాల్సి ఉంది. మరి ఎట్టకేలకు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రాబోతున్న నేపథ్యంలో ఈ వారం హౌస్లో డబుల్ ఎలిమినేషన్ జరుగుతుందని తెలుస్తుంది.